కళ్యాణ్ అనామిక వాళ్ళైతే పూజలో కూర్చొని రెడీ కూర్చోడానికి రెడీ అవుతూ ఉంటారు. రాహుల్, స్వప్న వాళ్ళు కూడా పూజలో కూర్చోడానికి రెడీ అవుతూ ఉంటారు. రాజు మాత్రం ఒక్కడే వస్తాడు. దానికి సుభాష్ ఏంటి నువ్వు ఒక్కడవే వస్తున్నావు, కావ్య ఏదిరా అని అడిగితే కావ్య లేదు నాన్న బయటికి వెళ్ళింది అని అంటూ ఉంటాడు. బయటికి వెళ్ళిందా, ఎందుకు బయటికి వెళ్ళింది అని ఇంద్రాదేవి అంటే వాళ్ళ చెల్లికి యాక్సిడెంట్ అయ్యింది అందుకే బయటికి వెళ్ళింది అని అంటూ ఉంటాడు. అదే టైంలో ధాన్యలక్ష్మి ఇదొక నాటకం స్టార్ట్ చేసిందా మళ్ళీ కావ్య, మళ్ళీ ఏమనంటే అత్తయ్య గారు ఏమీ అన్నివ్వరు కానీ ఇప్పుడేంటి అత్తయ్య మీరు చెప్పండి, చెప్పా చెప్పా చేయకుండా బయటికి వెళ్ళడం ఏంటి, చెప్పాం కదా ముగ్గురు దంపతులు కూర్చోవాలని, ఇప్పుడు వెళ్తే పూజ ఆగిపోద్దనే కదా కావ్య ఉద్దేశం, అలాగైతే ఈ పూజ ఆగిపోతే కళ్యాణ్ అనామిక వాళ్ళకి ఆటంకం వచ్చినట్లుగే కదా, అంతే కదా తన ఉద్దేశం అని అంటే అన్ని అని అంటుంది. దానికి ఇంద్రాదేవి అన్నిటికీ అలా అంటావేంటి ఆగు అని చెప్పి రాజుతో అంటూ ఉంటుంది. కావ్య అయితే ఎట్టి పరిస్థితుల్లో పూజలో ఉండాలి, మీరు ఏం చేస్తావో తెలియదు నాకు రాజ్, కావ్య వస్తేనే పూజ జరుగుతుంది అని కళాకంటిగా చెప్తూ ఉంటుంది. దానికి రాజు ఏం చేయాలో తెలియక సరే నానమ్మ నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్పి రాజు హాస్పిటల్కి వెళ్తాడు. కళ్యాణ్ నేను కూడా వస్తానన్నయ్య, నేను కూడా వనలో పని అప్పుని చూసి వచ్చినట్లుగా ఉంటుంది అని చెప్పి వస్తానంటాడు. దానికి అనామిక అలాగా కూర్చునే వాళ్ళు లేకూడదని అంటూ ఉంటుంది. అయినా కళ్యాణ్ అనామిక మాట వినకుండా వెళ్తాడు.